1:15, 1:15 బాబు.
సార్,
మీకు మూడు రకాలు ఉన్నాయి.
సార్, ఇందులో త్రీ వేరియంట్స్ ఉంటాయి. ఒకటి 2 kilowatt, 3 kilowatt, 4 kilowatt. 2 kilowatt వచ్చేసి బేసిక్ వేరియంట్. ఇది ఒక 5 అవర్ ఛార్జింగ్ పెడితే 80 నుంచి 90 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 3 కిలోవాట్. ఇది కూడా ఒక 5 అవర్ ఛార్జింగ్ పెడితే మనకు 120 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. ఇందులో టాప్ వేరియంట్ ఉంటుంది. వెహికల్ మొత్తం సేమ్, కానీ బ్యాటరీ వేరియంట్ రేంజ్ పరంగా డిఫరెంట్ ఉంటుంది. 4 కిలోవాట్ వచ్చేసి ఒక 1,02,000 ఉంది. అది 150 నుంచి 160 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. ఇంకోటి ఇది కీ వేరియంట్, డిజిటల్ కీ కూడా ఉంటుంది. డిజిటల్ కీ ఆ మోడల్స్ ఉంటుంది. అందులో టూ వేరియంట్స్ ఉంటుంది. టాప్ ఎండ్ వచ్చేసి 1,50,000. అది మనకు 170 నుంచి 180 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. మనం ఫోన్ తోటి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు.
చలో, పా, పా.